ప్రమాద ఘటన.
సరే, మరి ఈరోజు మార్నింగ్ 4:30 to 5 ఆ ప్రాంతంలో మనకి ఇక్కడ Kotekal దగ్గర ఉన్నటువంటి ఈ మలుపు దగ్గర మనకు ప్రమాదం జరిగినట్టుగా మన ప్రాథమిక సమాచారం. ఇప్పుడు వచ్చి సంఘటన చూస్తే మీరు ఆ యొక్క స్విఫ్ట్ డిజైర్ వాళ్ళ యొక్క బంధు వాళ్ళు వచ్చేసి మన కోలార్ డిస్టిక్ బంగారుపేట దగ్గర ఉన్నటువంటి చిక్క హొసలికి గ్రామానికి చెందినటువంటి ఫ్యామిలీ వాళ్ళు దాదాపు 7 మంది ప్రయాణిస్తున్నట్టుగా మనకు సమాచారం. ఆ 7 మందిలో ప్రస్తుతానికి ఈ మన మంత్రాలయం సన్నిధికి పోతున్నారు వాళ్ళు. అక్కడ నుంచి మనకు హైదరాబాద్ సైడ్ నుంచి టువర్డ్స్ ఆదోని పోయేటువంటి ఫార్చునర్ వెహికల్ మామూలుగా ఈ సైడ్ పోతుంది. దీన్ని బట్టి సంఘటన సీన్లో చూస్తే మనకు ఫార్చునర్ వెహికల్స్ కరెక్ట్గానే పోతున్నారు వాళ్ళు లెఫ్ట్ సైడ్. బట్ వేరే స్విఫ్ట్ డిజైర్ మాత్రం లెఫ్ట్ సైడ్ టువర్డ్స్ మంత్రాలయం పోవాల్సిన వెహికల్ ఈ లైట్ టర్నింగ్లో ఉన్న రైట్ పూర్తి రైట్ సైడ్ రావడంతో ఈవెన్ డ్రైవర్ కూడా హిట్ కాకుండా డ్రైవర్కి ఉన్నటువంటి లెఫ్ట్ సైడ్ హిట్ ఇచ్చింది. అంటే దాన్ని బట్టి మనకు వెహికల్ పూర్తి రైట్కి వెళ్ళిపోయినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఆ ఇంపాక్ట్ ఇక్కడ కూడా మనకు బ్రేక్ వేసినట్టుగా కనపడలేదు.